ఇటీవల కాలంలో Karungali mala అనే పదం చాలా చోట్ల వినిపిస్తుంది. సెలబ్రిటీల నుంచి సాధారణ ప్రజల వరకు ఎంతో మంది దీనిని ధరించడాన్ని చూస్తున్నాం. అయితే అసలైన విషయం ఏంటంటే అసలు Karungali mala అంటే ఏంటి, దీన్ని ఎందుకు ధరిస్తారు, దీనివల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా Karungali mala అంటే ఏమిటో చూద్దాం. Karungali mala అనేది నల్ల చందనం లేదా ఎబోనీ చెక్కతో తయారు చేసిన మాల. ఈ చెక్కలో ప్రత్యేకమైన శక్తులు ఉంటాయని నమ్మకం. ఇది సాధారణంగా ఆధ్యాత్మిక మరియు ఆరోగ్య ప్రయోజనాల కోసం ధరించబడుతుంది. ధరించడంలో ఉన్న ప్రయోజనాలు నెగటివ్ ఎనర్జీని తిప్పి పాజిటివ్ ఎనర్జీగా ఆకర్షించే శక్తి కరుంగలి మాలలో ఉందని నమ్మకం ఉంది. చెడు దృష్టి, దుష్ట శక్తుల నుంచి రక్షణ పొందుతాయని విశ్వాసం. ఒత్తిడి, ఆందోళన తగ్గించి మానసిక శాంతిని కలిగిస్తుంది. విద్యార్థులు, ఉద్యోగస్తులు ఈ మాల ధరిస్తే ఏకాగ్రత, జ్ఞాపక శక్తి మెరుగవుతుందని చెబుతున్నారు. వ్యాపారులు ధరిస్తే వ్యాపార అభివృద్ధి, అవాంతరాల తొలగింపు వంటి ఫలితాలు ఉంటాయని నమ్మకం ఉంది. శరీరంలో వేడి తగ్గించి రోగ నిరోధక శక్తిని పెంపొందించడంలో ఇది సహాయపడుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. గ్రహ దోషాల నివారణకు కూడా ఇది ఉపయోగపడుతుందని కొందరి నమ్మకం.